హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. So ఈ వీడియోలో నేను ఏం చెప్పబోతున్నానంటే, చాలామంది group two one is to two అభ్యర్థులు, సార్ రిజల్ట్స్ ఎప్పుడు, రిజల్ట్స్ ఎప్పుడు, ఈ నెల ఇరవై మూడో తేదీ అంటున్నారు. లేదు లేదు సార్, ఈ నెల ఇరవై ఆరు తర్వాత ఇరవై ఏడో తేదీ అంటున్నారు సార్, మంత్ ఎండింగ్ అంటున్నారు, లేదంటే ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో అంటున్నారు, లేదంటే మార్చి ఫస్ట్ వీక్లో వస్తాయి అంట, చాలా లేట్ అవుతాయి అంట, ఇట్లా మాట్లాడుకుంటున్నారు అనమాట. సో కాబట్టి నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఆధారంగా రిజల్ట్స్ గురించి మీకు ఒక క్లారిటీ ఇవ్వాలని అనుకుంటున్నానండి నేను. ఆ క్లారిటీ ఏంటిది అని అంటే, హైకోర్టుకు సంబంధించి క్లారిటీ అంటే మనకి రోస్టర్ కేసు క్లారిటీ వచ్చిన తర్వాత మళ్ళీ స్పోర్ట్స్ కేసు ఉందన్నది చాలామందికి తెలియదు. అలా సడన్గా ఈ స్పోర్ట్స్ కేసు రావడం జరిగింది. స్పోర్ట్స్ కేసు కూడా ఇంటరిమ్ ఆర్డర్ ఇచ్చారు కదా, ఈ ఇంటరిమ్ ఆర్డర్ ఇవ్వటం కూడా కరెక్ట్ కాదు అని చెప్పి ఏపీపీఎస్సి చైర్మను సెక్రటరీ గారు భావిస్తున్నారు. అయినప్పటికీ కూడా అయినప్పటికీ కూడా సెక్రటరీ గారు, చైర్మన్ గారు వీలైనంత త్వరగా రిజల్ట్స్ ఇవ్వాలని భావిస్తున్నారు. ఇద్దరు కూడా దగ్గరుండి వర్కౌట్ చేపిస్తున్నారు. ఇది ఖచ్చితంగా గుడ్ సైన్ అండి. ఏపీపీఎస్సీలు ఇద్దరు కూడా త్వరగా రిజల్ట్స్ ఇవ్వాలని వర్కౌట్ చేస్తున్నారు. కాకపోతే ఈ నెల ఇరవై రెండో తేదీన group two group one sports case ఉంది కదా, ఈ స్పోర్ట్స్ కేసు మీద ఇంటరిమ్ ఆర్డర్ ఇచ్చారు. ఈ ఇంటరిమ్ ఆర్డర్ కాదు, ఏదన్నా ఫైనల్ ఆర్డర్ కనుక క్లియర్గా ఇరవై రెండో తేదీన కనుక వస్తే సెక్రటరీ గారు, చైర్మన్ గారు వర్కౌట్ చేస్తున్నారని చెప్పాను కదా, ఒకవేళ కనుక క్లియర్ ఆర్డర్ కనుక ఈ నెల ఇరవై రెండో తేదీన కనుక వస్తే ఆ తర్వాత టూ త్రీ డేస్లో రిజల్ట్స్ ఇవ్వాలి అని చెప్పి అనుకుంటున్నారు అనని మనకు వస్తున్న విశ్వసనీయ సమాచారం. కాబట్టి రిజల్ట్స్ ఎప్పుడు అనే దాని గురించి అప్డేట్ ఇవ్వాలి. కాబట్టి ఇంకా రిజల్ట్స్ ఒకవేళ రావేమో, ఛానల్ తర్వాత పట్టిద్దాము అని చెప్పి లైవ్లో కూడా చాలామంది కామెంట్ చేస్తున్నారు కదా. సో ఈ నేపథ్యంలో ఇదైతే ఖచ్చితంగా బిగ్ అప్డేట్గానే భావించాలి. బై గాడ్ గ్రేస్ ఒకవేళ దేవుడి దయ వల్ల ఒకవేళ ఇరవై రెండవ తేదీన కనుక స్పోర్ట్స్ కేసు క్లియర్ అయింది అంటే ఆ తర్వాత టూ త్రీ డేస్లో రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. చాలామంది కూడా అలా కాదు సార్, ఈడబ్ల్యూఎస్ ఇష్యూ ఉంది, కొంచెం టైం పడుతుంది, ఆ ఈడబ్ల్యూఎస్ ఇష్యూ క్లియర్ చేయడానికి ఒక వన్ మంత్ పట్టిద్ది, ఈడబ్ల్యూఎస్ ఇష్యూతో పాటు రోస్టర్ అవన్నీ సరిచేయాలి, తర్వాత ఆ స్పోర్ట్స్ కేసు ఉంది కదా, ఆ రెండు పోస్టులు కూడా వేకెంట్ పెట్టమన్నారు కదా, ఇది ఎక్సైజ్ ఎస్ఐ ఏఎస్ఓ అవి కాదు, అవి క్లియర్ అయిన తర్వాతే ఏపీపీఎస్సి ఇవ్వాలనుకుంటుంది, ఇలా చెప్పుకుంటున్నారు అనమాట. ఇవన్నీ కొట్టివేస్తూ ఇది కనుక ఇరవై రెండో తేదీ కనుక క్లియర్ అయితే ఖచ్చితంగా త్వరలో గ్రూప్ టూ రిజల్ట్స్ అనేవి వస్తాయి, నో డౌట్ అండి. అందరికీ all the best. Thank you అండి. Thank you very much.